ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. నేనండి మీ సూర్యకుమారిని, teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అవుతండి, ఈ వీడియోలో పండగలు వచ్చేస్తున్నాయి కదండి. పండగలకి పిండి వంటలు అనేటువంటిది చేసుకుంటాం. అటువంటి పిండి వంటల్లో అరిసెలు అనేటువంటిది తయారు చేసి మీకు చూపిస్తున్నానండి. మే మరి ఈ అరిసెలకి కావలసిన పదార్థాలు ఏమిటి, ఎలా తయారు చేసుకోవాలి అనేటువంటి ఇత్యాది అంశాలన్నీ తెలుసుకునే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఇక ఆలస్యం ఎందుకండి, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. అరిసెలు అనేది ఎలా తయారు చేయాలి ఏమిటి అవుతండి. కొంచెం పదును, ఆ అరిసె పదును అత్త పదును అని సామెత కూడా ఉంది. మనం జాగ్రత్తగా చేసుకుంటే బాగానే వచ్చేస్తుంది. అయితే ఎలా తయారు చేయాలి, కావలసిన పదార్థాలు ఏమిటో చూపిస్తున్నాను. మరి ఇక ఆలస్యం ఎందుకండి, చూసేద్దాం. అయితే మీకు ఇక్కడ ఒక ఇత్తడి గ్లాస్ అనేటువంటిది కనపడుతోందండి. ఇది సోల గ్లాసు. అయితే ఈ సోల గ్లాసు నిండా రెండు గ్లాసులు బియ్యాన్ని నానపెట్టేశానండి. ఒక రోజు అయ్యింది. దాన్ని శుభ్రంగా రెండు సార్లు కడిగేసుకుని బట్ట మీదకి ఇలా వాడేసేసాండి. అయితే ఈ బట్ట మీద ఈ రెండు గ్లాసులు బియ్యాన్ని మిక్సీలో పట్టుకొని జల్లెడతో మెత్తగా రెండు జల్లెళ్ళు వేసి మెత్తటి పిండిని తీసుకుంటానండి. అయితే మరి పిండి అనేది ఎక్కువ ఉండాలి కాబట్టి నేను ఈ గ్లాసుడు తలగీసి బెల్లం తీసుకుంటున్నానండి. చూశారు కదా, ఈ గ్లాసుడు తలగీసి బెల్లం తీసుకుంటున్నాను. దానితో పాటు రుచిని కలిగించడానికి ఒక రెండు టీ స్పూన్లు చక్కెర తీసుకున్నాను అండి. చిన్న చెంచాతోటి చక్కెర తీసుకున్నాను. ఇక ఇందులో కావలసింది ముఖ్యంగా నువ్వుపప్పు అండి. నువ్వుపప్పు అనేటువంటిది ఎంత వేసుకోవాలి ఏమిటంటే అండి, మనం ఎక్కువ వేసుకోవాల్సిన పని లేదు. ఒక నాలుగు చెంచాలు నువ్వుపప్పు వేసుకుందాం. నాలుగు చిన్న చిన్న స్పూన్లు ఉంటాయి కదండి, దాన్ని వేసుకుంటే సరిపడుతుంది. ఇంకా ఎత్తుకెత్తు కావాలి అనుకుంటారు కొంతమంది, అయినా అంత బాగుండదు. సమానంగా ఉంటేనే రుచిగా అనేటువంటిది ఉంటుందన్నమాట అండి. కాబట్టి నాలుగు స్పూన్లు నేను ఈ కప్పులోకి తీసుకున్న నాలుగు స్పూన్లు మీకు కావస్తే వేసేటప్పుడు కొలిచి చూపిస్తానన్నమాట అండి. ఇక రుచిని కలిగించడం కోసం ఒక రెండు చెంచాలు నెయ్యి మనం ఆ యొక్క అరిసెల పాకంలోకి వేసుకుంటే సరిపడుతుందండి. ఇది ఆవు నెయ్యి ఇదనమాట, చూసారా అది. ఇక మరి నీళ్ళు అనేది కావాలండి. నీళ్ళు అనేది ఎంత కావాలి ఏమిటంటే ఎక్కువ నీళ్ళు అక్కర్లేదండి. కొంచెం బెల్లం ములిగేటట్లుగా, అంటే కొద్దిగా ఒక పావు గ్లాసు నీళ్ళు పోస్తే చక్కగా పాకం బాగా తీసుకోవటం, ఆ పాకాన్ని ఎలా రావాలి ఏమిటి అనేటువంటిది చూపిస్తాను. అయితే ముందుగా మనం ఈ మిక్సీ జార్లోకి ఈ బియ్యాన్ని వేసేసుకుని పిండి పట్టేసుకుని పిండి జల్లించేసిన తర్వాత పిండి ఎలా వచ్చింది అనేటువంటిది మీకు చూపిస్తానన్నమాట అండి. ఇదిగోనండి ఇదిగోనండి బియ్య పిండి అనేటువంటిది రెండు జల్లీలు వేసుకుని ఇలాగ అద్దుకోవాలండి. కొంతమంది తడిబట్ట లాంటిది కప్పుతారు, లేకపోతే ఇలాగ ఒక కంచం లాంటిది కూడా బోలించేసుకుంటే అంత పర్వాలేదు. ఇక నేను ఒకసారి జాగ్రత్తగా చూడండి, మీకు కనపడుతుందా బెల్లం నీళ్ళు? అదే బుల్లి గ్లాసులు పోసాను, ఇలా బెల్లం కరుగుతోంది. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఇదేం బెల్లం తుక్కు గిక్కు లేదండి, మంచిగానే ఉంది, వడకొట్టుకుంటారు. వడకొట్టుకోవడం అంటే తెలుసు కదండి, కరిగిన తర్వాత ఇంకో వేరే గిన్నెలోకి తీసుకుని వడకొట్టుకుని మళ్ళా వేసుకుంటారు, అదనమాట అండి. అయితే ఇది పాకం రావాలి, మనం మరీ సిమ్లో పెట్టుకుంటే అక్కర్లేదు, మీడియంలో పెట్టుకుని ఇక్కడే ఉంటే కనుకను ఒక పది నిమిషాలకు కానీ పాకం అనేది రాదండి. మరి పాకం అనేది ఎలా టెస్ట్ చేసుకోవాలి అంటే ఇలాగ ఒక గిన్నె పెట్టుకునండి, దీంట్లోకి ఒక గ్లాసులు అదే నీళ్ళు చొక్కి ఇలా పోసుకోవాలండి. ఇలా పోసుకున్న తర్వాత మనం ఏం చెయ్యాలంటే అండి, అట్ల కాడ దగ్గర పెట్టుకున్నాం కదా, ఇది దేవడానికి అనమాట అండి. ఈ మూకుడు కూడా దేవడానికి, ఇందులో అరిసెలు దేవుకోవడానికి సరిపడా నూనె పోసుకుని ఈ పొయ్యి మీద పెట్టాక మీకు చూపిస్తాను. ఈ చట్రాలు రెండు ఇది ఇందులో పెట్టాను. అయితే మరి పాకం వచ్చే లోపల మీకు ఒక విషయాన్ని చెప్తున్నానండి. పిల్లల్ని మనం మొండికేస్తున్నారు, ఎనిమిదో తరగతి చదువుతున్నారు, ఆరో తరగతి చదువుతున్నారు, చెప్పిన మాట వినట్లేదంటే అండి, ఒక్కొక్కసారి నక్షత్ర ప్రభావాన్ని బట్టి కూడా మనకి ఇంకా తిట్టేయడానికి ఇదవుతాం, ఒక్కోసారి కొట్టేస్తూ ఉంటాము, ఇలా చిరాకు వచ్చేస్తూ ఉంటుందండి. నిజమే, సహజమే. కానీ మనం ఏం చేయొచ్చు అంటే అండి, మనకి తోచినన్ని సార్లు హయగ్రీవ స్తోత్రం లోది కానీ, లేకపోతేనండి దక్షిణామూర్తి స్తోత్రం స్తోత్రం అంతా చేయవలసిన లేదండి, రెండేసి లైన్లు ఒక శ్లోకంగా ఉంటుంది కదండి, అటువంటి శ్లోకాన్ని కానీ మనం పారాయణ కింద చేసి ఒక గిన్నెలోకి నీళ్ళు చొక్క వదిలిపెట్టేసి ఆ నీళ్ళని వాళ్ళ స్కూల్ నుంచి వచ్చాక తాగమంటే అలా కూడా మార్పు అనేటువంటిది జరుగుతుందండి. పిల్లలకి విద్య అనేటువంటి దాంట్లో మనం సరస్వతి నమస్తుభ్యం అనేటువంటిది చెప్పించిన తర్వాత అండి, హయగ్రీవ స్తోత్రాన్ని ఇది చెప్పిస్తే చాలా మంచిది. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఇలా ఎన్నిసార్లు ఆ హయగ్రీవుడు అనేటువంటి వాడు ఈ జ్ఞానాన్ని అనేటువంటిది కలగజేశాడు. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం, నిర్మలమైనటువంటి స్ఫటిక ఎలా ఉంటుందండి, చాలా తెల్లగా మంచి నిర్మలంగా కనపడుతూ ఉంటుంది. అటువంటి మనస్సుతోటి అటువంటి జ్ఞానాన్ని కలిగినటువంటిది మనకి ఆ భగవంతుడు ప్రసాదిస్తాడండి. భగవత్ స్వరూపం అంతా ఒక్కటేనండి. కానీ మనం బంగారం అనేటువంటిది ముద్దే, ఆ బంగారాన్ని రకరకాల వస్తువులు చేయించుకుంటున్నాం, గాజులు చేయించుకుంటున్నాం, వడ్డాణాలు చేయించుకుంటున్నాం, వంకీలు చేయించుకుంటున్నాం, కంటె చేయించుకుంటున్నాం, ఇలా రకరకాలు. కానీ ముద్దంతా మాత్రం ఒకటే ముద్ద. అదేంటి? పరమాత్మ స్వరూపం అని మనకి నచ్చిన విధంగా కొలుచుకుంటున్నాము. ఆ కొలుచుకునేటువంటి విధానంలో ఆ పరమాత్ముడు ఆ స్వరూపంతో ఆ నామంతో మనకి ఓయని పలుకుతున్నాడనమాట. ఇది మనం గ్రహిస్తే సరిపడుతుంది. అంతేకాదండి, నిరుత్సాహము, తర్వాత నాకేమీ అవ్వటం లేదు, నేను ఏం చేసినా కలిసి రావటం లేదు అనేటువంటిది బాధపడకండి. ఎందువల్లంటే మనము ఉదయాన్నే లేచిన తర్వాత కాలకృత్యా తీసుకుని స్వామివారిని ఒక్కసారి తలుచుకుని మనకి ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వాళ్ళని మనకి పదకొండు సార్లు తప్పనిసరిగా స్మరించి నీవే దిక్కు, నీవే మాకు రక్ష, నీవే కరుణ అని చెప్పి దండం పెట్టుకొని ఒక పటికి బెల్లం బెల్లం ముక్క వినాయకుడికి ప్రతిరోజు నివేదన కనుకని చేస్తే అండి ఎన్ని శుభ ఫలితాలు కలుగుతాయో చెప్పలేమన్నమాట అండి. వినాయకుడికి బెల్లం అంటే మహాప్రీతి అన్నమాట అండి. కాబట్టి ఆ బెల్లం ముక్కాన్ని నైవేద్యం కింద ఏమీ లేదండి, నాకు మంత్రాలు రేవు, తంత్రాలు రావు, ఏం చెయ్యను అనక్కలే. స్వామి ఈ బెల్లం ముక్కను నువ్వు స్వీకరించు, ఈ నేను పెట్టిన ఈ బెల్లం ముక్కను స్వీకరించావని భావిస్తున్నాను. ప్రతి జీవాత్మలో ఉండేటువంటి వాడు పరమాత్ముడే. ఎవరైనా మన ఇంటికి ఆ సమయాన్ని వచ్చారనుకోండి, ఆ బెల్లం ముక్క విరిచి చిన్న ముక్క వాళ్ళకి పెట్టి చిన్న ముక్క మన నోట్లో వేసుకుంటే ఆ వచ్చిన వ్యక్తి భగవంతుడుగా భావించవచ్చని. ఇటువంటివి నేర్చుకుంటూ పిల్లలకు కూడా ఇటువంటి విషయాలను తెలపండి. అంతేకాదండి, వంట చేసేటప్పుడు దైవస్మరణ ఏదో ఒకటి, అటువంటి దైవస్మరణ వల్ల ఏమిటంటే అండి, చెడు అనేటువంటిది దూరంగా వెళ్ళిపోతుంది, మరి మంచి అనేటువంటిది దగ్గరకు వస్తుందండి. మరొక విషయాన్ని ఇంకో బెల్లం పాకం చూద్దామండి. మరి బెల్లాన్ని ఎలా కరుగుతోంది ఏమిటి అనేది చూద్దాం. బెల్లం అనేది కరుగుందండి, ఇదిగో చూసారా, ఇంకా ఇక ఇలా వచ్చింది కదండి. ఈ అట్లకాడని మనం ఒక ప్లేట్లోకి పెట్టుకుని ఉంచుకుందాము. ఇలా ఉంచుకున్నాక ఏం చేద్దామంటే అండి, కొద్దిగా నెయ్యి పాకానికి ఇదిగోండి ఎలా పాకం వచ్చిందో మనం చూసుకోవచ్చు. ఉండ పాకం వచ్చిన తర్వాత నేను అప్పుడు నెయ్యి నువ్వుపప్పు వేసి బియ్య పిండిని వేసి కలిపి చూపిస్తాను అండి. అంతేకాదండోయ్, పిల్లలకి మంచి మంచి విషయాలు ఎప్పుడు చెప్తారంటే అండి, పొద్దున వేళ లేవరు, మొండికేస్తారు, లేస్తున్నాను లేస్తున్నాను లేస్తున్నాను. వాళ్ళ పక్కన లే పడుకుని ఒక ఐదు నిమిషాల పాటు లే అమ్మా తొందరగా లే, మరి లేవకపోతే ఎలాగా ఏమిటి అని ఇలా బుజ్జగించు. రెండు రోజులైనా మూడు రోజులైనా వినరు, మీరు చిరాకు పడకండి. తర్వాత మంచి విషయాలు కథల రూపంలో కానీ, శ్లోకాల రూపంలో కానీ, సామెతల రూపంలో కానీ పడుకునే ముందర చెప్పండి. మీకు పూర్వకాలంలో పిల్లలు నానమ్మల దగ్గర అమ్మమ్మల దగ్గరకో వెళ్ళినప్పుడు, అంటే వాళ్ళు ఉద్యోగరీత్యా దూర ప్రదేశాల్లో ఉన్నప్పటికీ ఏ సెలవులప్పుడు ఇంటికి వచ్చేవారు. అప్పుడు అమ్మమ్మ దగ్గరికి నానమ్మ దగ్గరికి వెళ్ళేవారు. వాళ్ళు చిన్న చిన్న కథల రూపంలో చక్కటి నీతిని బోధించేవారండి. కాబట్టి ఆ విధంగా మంచి విషయాలు అనేటువంటిది పిల్లల్లోకి వెళుతుంది. పిల్లల్లోకి మంచి విషయం ఎప్పుడైతే వెళ్ళిందో తల్లి మీద తండ్రి మీద గౌరవం, ప్రేమ ఏర్పడుతుంది. దేశం యందు భక్తి కలుగుతుంది. భగవంతుని యందు కూడా భక్తి కలిగి మంచి పనులు చేయటానికి పూనుకొనటానికి అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలు వాళ్ళకి ఏం తెలుస్తుంది, వాళ్ళకి చెప్పినా దండగా ఇలాంటివి ఎప్పుడూ అనుకోవద్దండి. చిన్నపిల్లలకే బాగా తెలుస్తుంది, పెద్దవాళ్ళకే మాయా మర్మంతో అన్నీ తెలియదనమాట అండి. కాబట్టి చిన్నపిల్లలు భగవత్ స్వరూపులు కాబట్టి ఇప్పటి నుంచే భగవద్గీతలోని శ్లోకాలు, భారతంలోని శ్లోకాలు, రామాయణంలోని శ్లోకాలు వారానికి రెండు నేర్పండి చాలు, ఎక్కువ ఏమీ అవసరం. నేను కూడా అప్పుడప్పుడు వంటల్లో కొన్ని కొన్ని శ్లోకాలని చెప్తూ ఉంటాను. మరి అదండి, పాకం వచ్చాక చూద్దాం. ఇదిగోనండి, మనం ఇలా కలుపుకుంటే దగ్గరగా వస్తుంది. నేను మంటని సిమ్లోకి మార్చేసాను. మార్చేసిన తర్వాత మనం ఉండ అవుతుందో లేదో అనేది ఇలా వేసుకోవాలి. వేసుకొని చూసుకోవాలన్నమాట అండి. ఇలాగ అన్నాడప్పుడు ఈ ఉండ దగ్గరగా రావాలండి, ఎందుకంటే అరిసెలు కదా మరి. ఇలా దగ్గరగా వచ్చాక నీళ్ళలో వేస్తే కనుకను అలా టంగు మనాలన్నమాట. ఇలా టంగు ఇగో దగ్గరగా వచ్చింది, అగో టంగు మందండి. ఇప్పుడు పాకం వచ్చినట్టు అర్థం. ఇంకో చూసారండి, ఇగో అరిసెకి ఇగో పాకం వచ్చేసింది కదండి. ఈ పాకం వచ్చేసిన దాన్ని ఈ గిన్నెని కిందకి దింపేసుకుంటున్నానండి. పాకం వచ్చేసింది, కిందకి దింపేస్తున్నానండి. ఇలా కిందకి దింపేసి ఏం చేస్తానంటే అండి, నువ్వుపప్పుని ఇందులోకి వేసుకుంటున్నానండి. ఇగో నువ్వుపప్పుని వేసేసాను, ఇలా కలిపేసానండి. కలిపేసిన తర్వాత కొద్దిగా నెయ్యి అనేది వేస్తున్నాను. నెయ్యి అవుతుంది మంచి రుచిగా ఉంటుంది. నెయ్యి మాకు అస్సలు ఇష్టం లేదు అన్నవాళ్ళు ఒక స్పూన్ దాకా వేసాను వేసాను కదా. ఇప్పుడు ఈ బియ్య పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఒక్కళ్ళమే చేసేసుకోవచ్చండి, పెద్ద ఏం కష్టం లేదు, ఇద్దరు ఉండాలని ఏమీ లేదు. ఇలా గుప్పిడితో తీసుకుంటూ ఇలా అట్ల కాడతో వేసుకుని ఇలాగ జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇంకో గుప్పిడి వేస్తున్నాను. ఇలా కలిపిన తర్వాత ఇగో బట్టతోటి ఇలా పట్టుకోండి. ఇంకా పడుతుందండి, అప్పుడే అయిపోలేదు, అయినా కానీ ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకో గుప్పుడు అనేది మళ్ళీ ఇలా వేసానండి. వేసిన తర్వాత ఇలాగ చక్కగా ఇద్దరు ఉంటే బాగుంటుందండి, ఒక్కలం ఉన్నా చేసుకోవచ్చు, ఏమీ పర్వాలేదు. కానీ పిండి వంట అనేది ఆ పది నిమిషాల్లో అయిపోతుంది, అర్ధ గంటలో అయిపోతుంది అని చెప్తూ ఉంటారు. పది నిమిషాలు అర్ధ గంట కాదండి, కరెక్ట్ సమయం గంట సేపులో మొత్తానికి అంతా రెడీ అవుతుంది. చూసారండి, పాకం పల్ ఇంకా పిండి పడుతుంది. ఇలాగ రెండుసార్లు వేసుకుని మళ్ళీ కలుపుకోవడమేనండి. ఇప్పుడు ఈ పిండిని వేసిన తర్వాత కలిపిన తర్వాత మీకు చూపిస్తున్నానండి, చూద్దురుగాని. ఇగో చూడండి, ఇలా అనుకుంటూ ఉండాలి. ఇగో చూసారు కదా, మరి పిండి ఎక్కువ పోసేసుకోకూడదు, ఉండ అవుతుందో లేదా అని చూసుకోవాలి. ఉండ అయిందా లేదా అని చూసుకుంటే కొంచెం చల్లారాక ఈ పిండి తడితనం అంతా బెల్లం గుంజుకుని దగ్గర పడిపోతుందండి. ఇగో ఇలా వచ్చింది కదా, ఇలా వచ్చిన దాన్ని ఇంత పలచగా ఉంది పర్వాలేదా అనుకుంటారు. ఇంకొక పిసరే వేశాను. ఇగో ఇంత చాలండి, ఎందుకంటే ఆరి గట్టిగా రాళ్ళలా అయిపోతుంది. ఈ పలచతనం ఉండాలి. ఈ ఈ లోపల ఈ పలచతనం ఉంది కదా, ఇలాగే ఉంచుకోండి. ఇలా ఉంచుకుని దీన్ని ఇలా మూత పెట్టేసుకుని ఈ గిన్నెని ఇలాగే ఉంచేద్దాం. ఆ పిండిని ఎండ పెట్టేసుకోవచ్చండి, లేకపోతే ఇంకో ఐటెం ఏదైనా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు అరిసెల పొండి ముద్ద అనేది తెలిసింది కదా. ఇక మూకుడు అనేది ఇలా పెట్టుకుందాం. ఇలా మూకుడు పెట్టుకొని మనం నూనె అనేది పోసుకోవాలండి. ఎంత నూనె పోసుకోవాలంటే అరిసెలు ములిగేటట్ల నూనె అనేది పోసుకోవాలండి. ఇక అరిసెలకు ములిగేటట్లుగా నూనె పోస్తున్నాను. మనం ఎక్కువగా పిండి వంటలకి రిఫైండ్ ఆయిలే వాడతాం కదా, అలాగే సన్ఫ్లవర్ రిఫైండ్ ఆయిల్ ఇది. ఇవ్వండి, చూసారా, సరిపడుతుంది. అంటే బాగా మిగులుతుంది అనుకోండి, మరలా ఏదో ఒక చిన్న పిండి వంట చేసేసుకుని పెట్టుకోవచ్చు, పర్వాలేదు. అంత మరీ దోషం అనేది రాదు. స్టవ్ వెలిగించి మీడియంలోకి పెడుతున్నానండి. ఈ లోపల పిండి అనేది నూనె కాగేటప్పటికి మనకి పిండి అనేది కొంచెం ఆరుతుందన్నమాట. చూసారా, ఇలా వచ్చింది. ఇంకా వేడిగా ఉందండి బాగాను. చల్లారాలి. చల్లారితే మనకి డౌట్ వచ్చిందనుకోండి, పిండి చల్లారించిన తర్వాత ఉండ అవ్వట్లేదు అనుకోండి, పిండి ఇలాగే ఉంది కదా, అప్పుడు ఇలా కొంచెం తీసుకుని వేసుకోవాలి. ముందరే పిండి ఎక్కువ వేసేసుకుంటే గట్టిగా అయిపోతే ఆ అరిసె అనేది రాదు. అర్థమైందండి? ఇది బాగా వేడిగా ఉంది. ఇంకోసారి ఇలా కలుపుతూ చల్లారి పెడితే సరిపడుతుంది. అర్థమైందా? మరి నూనె కాగిన తర్వాత అరిసె అనేది ఉండ చేసినప్పుడు చూపిస్తాను. ఇదిగోనండి, గోరువెచ్చగా వచ్చింది. ఇలా వచ్చింది కదా, అంటే ఇంకొంచెం పిండి పడుతుంది. నా అనుభవంతో చెప్తున్నా అండి. ఒకసారి ఇలా ఎక్కువగా పిండి పోసేసుకుంటే రాయిలా అయిపోయండి, విరిగిపోయినట్టు అయిపోయింది. ఇప్పుడు నేను ఒక మళ్ళా గుప్పుడు పిండి వేసాను, ఇంకో చల్లారింది కాబట్టి. ఇప్పుడు ఇది ఇలా వచ్చింది కదండి, ఇది చక్కగా ఉండలా వస్తుంది. నేను గుప్పుడు పిండి వేసాను. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి. ఇంకో ఇప్పుడు నూనె తడి చేసుకుని చక్కగా ఇలాగా ఇలా అనుకుంటే చూసారండి, నూనె తడి చేసేసుకుంటే ఇగో అరిసెకు ఒత్తుకోవడానికి వచ్చేస్తుంది. అర్థమైందా అండి? మనం ఒక నూనె బొట్టు వేసుకుని నూనె తడి చేసుకుంటూ ఒత్తుకోవచ్చు. నూనె కాగిన తర్వాత అది కూడా చూపిస్తాను అన్నమాట. ఇదిగోండి, నూనె కాగిన వాసన వస్తుంది. మనకి ఎప్పుడైనా సరే నూనె కాగిన వాసన వస్తుంది అనే డౌట్ వస్తే కనుక చిన్న ఉండ వేసుకోవచ్చు. నేను మంటని హైలో పెట్టుకోలేదు, మీడియంలో పెట్టుకున్నాను. సిమ్లో పెట్టుకోకూడదు, ఎందుకంటే సిమ్లో పెట్టుకుంటే నూనె పీల్చేసినట్టు అవుతుంది, హైలో పెట్టుకుంటే మాడిపోయినట్టు అవుతుంది. ఇగో చూసారండి ఉండ ఎంత బాగా అవుతుందోను. ఇప్పుడు ఉండ మనకి డౌట్ లేకుండా నూనె కాగిందో లేదో వేసుకుంటే అలా బుడగలు వస్తుంది, అంటే నూనె కాగినట్టే కదండి. ఇప్పుడు ఆ ఉండ ఐదు నిమిషాలు అయ్యేటప్పటికి తేలుతుంది. మనకి జిడ్డు అది అవ్వకుండా చక్కగా ఒబ్బిడిగా చేసుకోవచ్చు. ఒక్కలమైనా నేను ఒక్కదాన్నే కదండి మరి చేసుకుంటున్నది. మనం ఇలాంటి చట్రం పెట్టుకుని, ఇది ఒక చట్రం పెట్టుకుని జాగ్రత్తగా తీసుకోవడమేనండి. మరి చక్కగా ఉండలు మీకు చూపించాను కదండి, రెండు గ్లాసులు నిండా పోసిన దానికి ఆరంత బియ్య పిండే మిగిలింది. ఇప్పుడు ఉండ అవుతుందా లేదండి, ఇలా నూనె తడి చేసుకుని ఇంతేనండి. ఎంత పెద్ద ఉండలు అవుతే పెద్ద అరిసెలు వస్తాయి, చిన్న ఉండలు అవుతే చిన్న అరిసెలు వస్తాయి. ఇందులో ఇలాచీ పొడి కానీ అవి ఏమీ అవసరం లేదు. ఇదిగో మీకు ఇలా ఉండ అవ్వాలి. మరి గట్టిగా అయిపోయింది అనుకోండి, రాళ్ళలా అయిపోయింది అనుకోండి, విడిపోయి ఆ నూనెలో ఇది అయిపోతుంది, మనకి అరిసె రాదు. ఇప్పుడు ఈ ఉండని ఇలా అనుకుంటే ఇలా అనుకుంటే మనకి వెర్రి పలచనా బాగుండదండి, అలా అని వెర్రి దరసడా ఉన్నా కూడా బాగుండదు. ఇక ఆ ఉండ పైకి లేస్తే అప్పుడు ఉండని మనము వేసేద్దామండి. ఇదిగో చూసారా, ఇప్పుడు అరిసెల్ని నెమ్మదిగా ఒక్కొక్కటి ఇలా తీసుకుని నూనె తడి చేసుకోవాలండి. నూనె తడి చేసుకుని ఇంకో జాగ్రత్తగా ఇలా వేసేసుకోండి. అది కదపకూడదండి, పొంగాలి. పొంగిన తర్వాత నెమ్మదిగా తీసుకుని ఒక్కొక్క అరిసె తప్పించుకుంటూ, చేతకాని వాళ్ళు ఉంటారు కదండి, అందరికీ రాదు అరిసె పదును అత్త పదును అని సామెత కూడా ఉంది. నున్నగా చక్కగా ఇలాగ చిన్న చిన్నగా వేసుకుంటూ మనం జాగ్రత్తగా చేసుకుంటే ఒకటి రెండు సార్లు అయ్యేటప్పటికి మనకే అరిసెలు వండటం అనేటువంటిది వచ్చేస్తుందండి. ఈ నూనె ఉండని తీసేసాను. ఇదిగో చూసారా, సమానంగా ఉంది మంట. ఇప్పుడు ఇది జాగ్రత్తగా చూ ఎక్కువ మంట పెట్టుకుంటే నల్లగా అయిపోతుందండి, మాడిపోయినట్టు అయిపోతుంది. ఇగో విడిపోయింది చూసారా ఈ అరిసె, ఇగో ఇలా మంచి విడిపోయింది చూసారా అండి. మరి ఏం దోషం వచ్చిందో చూద్దాం. మరి ఉండవుతే చక్కగా వచ్చింది, ఇంకా దలసడిగా వెయ్యాలో ఏమిటో అర్థం కాలేదు. కొంచెం మనం ఉండతే ఏమీ తేడా రాదు. పాకం కూడా మీకు చూపించాను, టక టక వచ్చింది. అంటే ఇది రేషన్ బియ్యం అనేది కాదండి, మా ఇంట్లో రేషన్ బియ్యం అనేది లేదు. ఇప్పుడు కొంచెం దలసడిగా వేసి చూద్దాము ఎలా వస్తుందో తెలుస్తుంది. అర్థమైందండి? అది ఇదిగోనండి అరిసెలు అనేది ఇలా వచ్చింది. మరి ఎందుచేత ఏ కారణం చేత సరిగ్గా రావటం లేదు? ఈ బియ్య పిండి అనేటువంటిది అన మరి ఇది రేషన్ బియ్యం అనేటువంటిది కాదు, రోజు నిత్యకృత్యం వండుకునేటువంటిది. ఇదిగో ఇది అరిసెలు ఒత్తేదండి, ఇలా ఒత్తుకునేది. అయితే నేను ఈ పిండి మనం ఏం చెయ్యాలి ఏమిటి అనుకోక్కలేకుండా ఒక రెండు చెంచాల కొబ్బరి పొడిని కూడా వేసేసానండి. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, దీన్ని పోకండల కింద దేవుతున్నాను చూద్దురు కానీ పోకండలు బాగానే రావచ్చు. ఇలా ఉండలే కదా ఇవి, విచ్చిపోతాయి అనేటువంటిది ఉండదు. ఇగో ఇలా వేసి చూస్తున్నాను చూద్దురు కానీ మంట మాత్రం తగ్గించాను, పొగలు వచ్చేస్తున్నాయని. ఇప్పుడు ఈ మూకు నిండా వేసుకుని ఎలా వస్తుందో చూద్దామండి. అదిగో చిన్న చిన్న ఉండల్లా చేశాను కదా, అన్ని ఉండలు వేశాక అట్ల కాడతో కలుపుతాను. ఒక్కొక్కసారి ఫెయిల్ అవ్వటం అనేటువంటిది ఉంటూ ఉంటుందండి. మరి ప్రతి నెల మాసికాలకి అది వండుతానండి, బాగానే వస్తుంది, ఎవరు ఏమి ఉండరు. నేనే, మా వారు కొంచెం సాయం చేస్తారు జల్లెడ పట్టి, నేనే అరిసెలు అవి దేవడం అది జరుగుతుంది. మరి ఎందుకు అలా అయిందో తెలీదు, మీకు కూడా ఒక్కోసారి ఇలా జరగచ్చు కదా. కాబట్టి నేను ఇంగో ఉండలు వేశాను కదండి, ఇదిగో చూసారా వేగింది ఉండ, ఇలా తిప్పుతున్నాను. తర్వాత మెత్తగానే ఉంటుందండి, రుచికి ఏమీ తేడా రాదు. జాగ్రత్తగా ఇలా తిప్పుకుంటే పోకుండల్లాగా వచ్చేస్తుంది. కొబ్బరి కూడా వేసాం కాబట్టి రుచిగా ఉంటుంది. ఇగో ఇలా వేసేసి నెమ్మదిగా దేవేసుకుని టిష్యూ పేపర్లు ఏవో ఉంటాయి కదండి, టిష్యూ పేపర్ల మీద వేసేసుకుందిరి కానీ టిష్యూ పేపర్లు తీసుకొచ్చి చూపిస్తాను. ఇదిగోనండి అరిసెలు ఎప్పుడూ నాకు ఇలా అవ్వలేదు, చూసారా ఇలా వచ్చింది. అరిసెలు సరిగ్గా రంగు విరక్కొడితే ఇగో ఇలా మెత్తగానే ఉందండి చక్కగాను. కానీ వస్తే మరి బియ్యంతో తేడావో ఏమిటో నాకు తెలియలేదు, చేజారింది నూనె జిడ్డుకి కింద కూడా పడింది, కరకరలాడుతుంది. పోకండల కింద దేవితే కనుకనే ఇలా వచ్చిందండి. ఇంకా నూనె పీల్చేస్తుందేమోనని నూనె పీలుస్తున్నట్టు అనిపించింది. ఈ టిష్యూ పేపర్ మీద ఇలా వేసేసాము, నూనె అంతా గుంజేసింది. ఇప్పుడు ఇది బాగా రుచి మాత్రం చాలా బాగుంటుందండి. ఇక ఏం చేశా అంటే అండి, ఇందులో నెయ్యే కాబట్టి వేసాం కాబట్టి పచ్చి నువ్వుపప్పు కూడా తినడం మంచిదే కాబట్టి ఇలా చనివిల్లా చేసే చనివిల్లా ఉంచేసుకుంటున్నాను. అయితే ఈ చనివిట్లోకి కావస్తే కొంచెం కొబ్బరి ముక్కలు దోరగా చిన్న చిన్న ముక్కలు చేసుకుని దోరగా వేయించేసుకుని చిన్న ఇలాచీ పొడి వేసేసి కలిపేసి ఉంచుకోవచ్చండి. ఇది పాకం చనివిడి కింద వచ్చేస్తుంది అనమాట అండి. అర్థమైంది కదా, నాకు ఎప్పుడు ఇలా అవ్వలేదు. మరి ప్రతి నెల మాసికాలని తద్దినాలు ఇలాగ వస్తూనే ఉంటాయి, చేస్తూ ఉంటాను. కాబట్టి మరి ఇవాళ ఇలా పాడైపోయిందండి. ఎందుకంటే కొంచెం ఎక్కువ చేస్తే మా ఇంటికి మా బాబు ఒక అబ్బాయి వస్తాడు, వాళ్ళు కూడా దేవేసేవారండి, అంత ఈజీగా వస్తుంది. ఇదిగో ఇది అరిసెలు నొక్కే బల్లేనండి, దానికి సంబంధించింది. అర్థమైంది కదండి. మరి ఈ వీడియో ఎలా వచ్చింది, మీ సజెషన్స్ ఏమైనా ఉంటే చెప్పండి నాకు. చెప్పి ఇంకా ఆంటీ గారు లేకపోతే బామ్మగారు మా అమ్మగారు పిన్నమ్మ ఏదో అయినా ఏ వరుస అయినా నాకేం బాధ లేదు.
ఇలా పాడైంది కదా మీకు, ఇది వేస్తే ఇంకా మంచిగా వస్తుంది అని మీకు ఏమైనా తెలుసున్న సజెషన్స్ ఉంటే చెప్పండి. మరి ఇక అరిసెలు అనేటువంటిది ఈ విధంగా వచ్చింది, మరి ఏం చేయలేకపోతున్నాను. మరి కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే మరొక వీడియోతో మంచి పదార్థంతో మీ ముందుకు వస్తాను. చక్కటి పదార్థం ఎప్పుడూ నాకు చేతనైందేను. తర్వాత ఇక ఏంటంటే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ని కూడా తెలియజేయండి. మీ కామెంట్స్ ఎలాంటివైనా పర్వాలేదు, నాకు బూస్ట్ని ఇచ్చినట్టు అవుతుంది. మీ సజెషన్స్తో పాటు మీ కామెంట్స్ని ఆనందంగా స్వీకరిస్తాను. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. లోకాన్ని సమస్తాన్ని సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి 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 శాంతి.